करिन मल ओके ना ये जादू है ये पंडित साहब ये यार आप ये सी वो मंजा हाथ में बाल के ప్రభుత్వ పరంగా దళిత కుటుంబాన్ని ఆదుకోవాలి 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 ప్రభుత్వ పరంగా దళిత కుటుంబాన్ని ఆదుకోవాలి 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 ప్రభుత్వ పరంగా దళిత కుటుంబానికి ఇందిరమ్మ ఇల్లు కేటాయించాలి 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 ప్రభుత్వ పరంగా ఇందిరమ్మ ఇల్లు దళిత కుటుంబానికి కేటాయించాలి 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 తగిన ఆర్థిక సాయం అందించాలి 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 దళిత కుటుంబాన్ని ఆదుకోవాలి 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 సిపిఎం జిందాబాద్ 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 సిపిఎం జిందాబాద్ జిందాబాద్ దళిత కుటుంబాన్ని ఆదుకోవాలి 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 ఇందిరమ్మ ఇల్లు తక్షణమే అమలు చేయాలి అమలు చేయాలి అమలు చేయాలి అమలు చేయాలి ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా బోయిన్పెల్లి మండలం రత్నంపేట గ్రామంలో దళిత సామాజిక వర్గానికి చెందిన ఎదురుగట్ల మల్లయ్య దంపతులు గత కొన్ని సంవత్సరాల నుంచి కూలీనాలు చేసుకొని బతుకు ఈడుస్తున్న సందర్భంలో మరి వాళ్ళకి ఎలాంటి ఆధారం వ్యవసాయం కానీ ఎలాంటి ఆధారితం లేదు కాబట్టి రెక్కలు కష్టం చేసుకుంటున్న బతికే పరిస్థితి కాబట్టి ఈ మధ్యకాలంలో దీభత్సమైన వర్షాల పట తనకున్న పెంకుటిల్లు పూర్తిగా ఈ వర్షాల ప్రభావంతో కూలిపోవడం జరిగింది మరి ఇలా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతో మందికి ఇందిరమ్మ ఇల్లు కూడా ప్రకటిస్తున్నప్పటికీ మరి భూములు జాగలు ఉన్న కూడా ప్రకటిస్తున్నప్పటికీ మరి ఎదురుక ఎదురుగట్ల మల్లయ కుటుంబానికి మరి ఉండబోతే ఇల్లు లేదు అడవిలో భూమి లేదన్నట్టు తన రెక్కలే ముక్కలు వేసుకుని బే నిరుపేద కుటుంబం దళిత సామాజిక వర్గానికి చెందిన ఎదురుగట్ల మలయ్య కుటుంబం మరి దీనస్థితిలో ఈ ఇల్లు కూలిపోవడం వల్ల రోడ్డు మీదకి వచ్చిన పరిస్థితి ఉన్నది కాబట్టి మరి ప్రభుత్వ యంత్రాంగం గౌరవనీయులు చెప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం గారు అలాగే రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ గారు మరి ఇలా దీనస్థితిని స్పందించి యుద్ధ ప్రాతిపదికన వీరికి తగిన ఆర్థిక సాయం చేయాలి అలాగే దగ్గరుండి తక్షణమే ప్రభుత్వ పరంగా ఇతనికి ఇందిరమ్మ ఇల్లు కేటాయించాలని చెప్పి ఈ సందర్భంగా మండల సిపిఎం పార్టీ పక్షాన ఈ ప్రభుత్వ యంత్రాంగానికి అధికార యంత్రాంగానికి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది మరి ఈ మధ్య కాలంలో చూసుకుంటే అనర్హుల కూడా ఇవాళ ఇందిరమ్మ ఇల్లు కేటాయిస్తున్న సందర్భంలో మరి ఖచ్చితంగా బేసరత్గా ఈ కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పి ప్రభుత్వ పరంగా పాలకులు ఇక్కడ ఉన్న మండలం ఉన్న పాలకులు ఇందిరమ్మ కమిటీ నాయకులు కాంగ్రెస్ నాయకులు కూడా ఈ కుటుంబం పట్ల తక్షణమే స్పందించి యుద్ధ ప్రాతిపదిగనైనకు దగ్గరుండి ఇల్లు కట్టేవలసిన బాధ్యత ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఎంతైనా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మండల సీపీఎం పార్టీ పక్షన ఈ కుటుంబానికి తగిన న్యాయం చేసి ఆర్థిక సాయం అంద అందజేయాలని చెప్పి మండల సీపీఎం పార్టీ పక్షన విజ్ఞప్తి చేయడం జరుగుతుంది తక్షరమే ఇంద్ర మైండ్లు సాంక్షన్ చేయాలి సాంక్షన్ చేయాలి సాంక్షన్ చేయాలి తగిన ఆర్థిక సాయం అందించాలి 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 తగిన ఆర్థిక సాయం అందించాలి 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 అందించాలి

గ్రామం రత్నంపేట బోన్పల్లి మండలం రత్నం గ్రామం గ్రామం రత్నంపేట ఎదురుగట్ల మల్లయ్య మల్లవ గారు బావి వ్యవసాయ భూమి ఏం లేదు వాళ్ళకు పెంకుటి ఇల్లు ఉండే ఏం లేదు ఆర్థిక సాయం అందేయాలి ఇల్లు కూలిపోవడం జరిగింది మేడిపల్లి ఎమ్మెల్యే మన సత్తన్న గారు ఏమైనా ఆర్థిక సాయం చేయాలని కోరుకుంటున్నాను ఇక జిల్లా కలెక్టర్ గారు కూడా ఈ కుటుంబాన్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాము మేము రోడ్డు మీద పడే పరిస్థితి అవుతుంది ఏదన్నా తక్షణం ఏదన్నా సహాయం చేసి అలా చేరదీయాలని ఎమ్మెల్యే మేడిపల్లి సత్యన్న గారు మీకు పాదాభివందనాలు ఏదన్నా ఆర్థిక సాయం చేయగలరని కోరుకుంటున్నాము